హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 3వ వచనం. విడువక నీ యెడల కృప చూపుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు, ఈ మాటని దీవించి మాతో మాట్లాడి సాయించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం విడువక నీ యెడల కృప చూపుచున్నాను. దేవుడు వాగ్దానం చేసి మాట సెలవిస్తూ ఉన్నారు. దేవుడు తన ప్రజల ఎడల కలిగి ఉన్న శాశ్వతమైన ప్రేమను, జాలిని వ్యక్తపరుస్తూ ఈ మాట సెలవిస్తున్నారు. విడువక నీ యెడల కృప చూపుచున్నాను. దేవుడు నీ ఎడల కృప చూపితే జరుగు కార్యాలు ఏమిటి? మొదటగా నీ ప్రాణముకు సంతృప్తి, సత్తువ కలుగును. 90వ కీర్తన 14 వచనం. రెండోది, నీ ప్రాణమునకు సంతోషం, సహాయం కలుగును. రెండో తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 16 వచనం. మూడోది, నీ ప్రాణమును సంరక్షణ, సఫలత కలుగును. ఎఫెసీ 2వ అధ్యాయం 5వ వచనం. ఈ మూడు రకాలుగా దేవుడు సాయం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. నీ దేవునికి విధేయుడవైతే నీళ్ళ మంచి చేయవలనని దేవుడు ఆశించుచున్నాడు గనక నీవు దేవునికి సంపూర్ణమైన విధేయతను చూపుము. ఆయన నీకు తన శాశ్వత కృపను చూపి నీకు మేలు చేయును. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930381. Praise the Lord, God bless.